Hello everyone, welcome to sixty four arts. ఏమంటే అలా సగం సగం కనపడుతున్నాను ఏమనుకోవద్దండి, మా వాళ్ళు అలా తీశారు, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం అదే. ఇకపోతే ఆవిరి కుడుములండి. ఏమంటే ఆవిరి కుడుములు చాలా చాలా బలవర్ధమైన ఆహారం అండి. ఇది తిని కనుక మీరు క్రికెట్ ఆడారనుకోండి, ఒక బాల్ కొడితే గ్యారంటీగా సిక్స్ వెళ్తుంది. అట్లాగే మోకాళ్ళ నొప్పులు కొండ కూడా ఎక్కేయచ్చండి. ఒక ఇరవై రోజుల పాటు ఏ తిరువണ്ണమల వెళ్ళారనుకోండి, ఒక పది రోజుల ముందు కనుక ఆవిరి కుడుములు తినండి, అసలు మీ కొండ ఎక్కి గబగబ దిగేస్తారు. అంత బలమైన ఆహారం అండి. దీంట్లో ఇడ్లీ రవ్వలు అట్లాంటివి ఏమి చేర్చొద్దండి, అవి చేరిస్తే అవి ఆవిరి కుడుము అవ్వదు. నేను రెండు రకాలు చూపిస్తానండి. అందులో దీంట్లో చేసే చట్నీ ఒక అద్భుతమైన చట్నీ కూడా మీకు చూపిస్తానండి. ఏమంటే రోజు ఐదారు అద్భుతంగా తింటారండి, టేస్ట్ అదిరిపోద్ది. ఇక నెయ్యి వేసుకుంటారో కారపొడి వేసుకుంటారో అది మీ చాయిస్ అండి. ఫస్ట్ ఏంటంటే మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు పొట్టు పప్పే తీసుకోండి, అవి మూడు గంటలు నానబెట్టండి. ఏమండి మినపగుళ్ళు కూడా చెయ్యొచ్చు, కానీ వద్దు, దానివల్ల ప్రయోజనం లేదు. మినపగుళ్ళ వల్ల ఖచ్చితంగా మీరు పొట్టుపప్పు, పొట్టు మినపప్పు ఉంటుంది కదా, అది చక్కగా నానబెట్టుకోండి. పొద్దున్నే లేవగా నానబెట్టినారనుకోండి, తొమ్మిదింటికల్లా చక్కగా మిక్సీ చేస్తే టక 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 అయిపోద్దండి, ఏమి లేదనమాట, పర్ఫెక్ట్గా. నేను మళ్ళీ చెప్తున్నాను, చక్కగా ఏంటంటే ఎట్లాంటి రవ్వ ఏ ఇడ్లీ రవ్వలో కలపొద్దు. కలిపితే మీరు ఆవిరి కుడుముల తాలూకు టేస్ట్ని పూర్తిగా మీరు మిస్ అయిపోతారండి. అద్భుతంగా ఉంటుందండి. అసలు నేను ఇందాక చెప్పా కదా, మామూలుగా కనుక మీరు గుద్దితే గోడ పగులుద్ది అనమాట. పూర్వకాలం ఇలాంటి ఫుడ్ తినే వాళ్ళు అంత పని చేసేవాళ్ళండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఒక అద్భుతమైన ఆహారం అండి. నిజం చెప్పాలంటే ఇది ఇనుముది ఇనుము అనమాట, శరీరం ఇనుములాగా చేస్తుందన్నమాట. చక్కగా ఏంటంటే మూడు గంటలు నానిన తర్వాత చక్కగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకుని పొట్టు తీసేయండి, ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు, పెద్ద విషయం ఏం కాదు. చక్కగా అలా మిక్సీ వేసుకోండి. ఈ మిక్సీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఏ పొజిషన్లో మిక్సీ వేసుకోవాలో ఖచ్చితంగా మీరు తెలవాలనే ఉద్దేశంతో నేను చేస్తానండి. నేను చూడండి అందులో ఏమంటే కొంతమంది అనుకుంటారండి ఏది మన రవ్వ కలవకపోతే రాదు గీదు, అట్లా ఏమీ లేదండి. చక్కగా తినండి. ఐరన్ అనమాట, ఐరన్. ఏమంటే కొత్త అల్లుడికి చేసి పెట్టేవాళ్ళండి. కరెక్ట్గా చెప్పాలంటే గారెల పిండి లాంటిది అనుకోండి, మీరు ఆయిల్లో వేపుతారు అంతే తేడా. నేనైతే కనుక డైరెక్ట్గా ఆవిరి మీద ఉడికించి మీకు పెడుతున్నా. చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసి వేసారనుకోండి, అదే గారె. దీంట్లో మీరు ఇంకేమీ కలపక్కర్లేదండి. చూడండి అలా చక్కగా రెండు మూడు సార్లు మిక్సీ వేసుకోండి. చూసారు కదండి, అది అనమాట పొజిషను. చక్కగా ఒకసారి నేను మీకు తీసుకొని చూపిస్తాను. చూసారు కదా ఎలా వచ్చింది, జస్ట్ త్రీ అవర్సేనండి. ఏమంటే నిజంగా చెప్పాలంటే కనుక మినప గుళ్ళు అనుకోండి రెండు గంటల్లో నానిపోతే వేసుకోవచ్చు, కానీ వద్దు. ఒక లేని పక్షంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఎప్పుడైనా తినాలనిపిస్తే వెళ్ళలేకపోతే ఆ మినపగుళ్ళతో వేసుకోండి తినాలనిపిస్తే. నేను అందుకని చూపిస్తున్నాను అనమాట. అదైతే రెండు రెండున్నర గంటలు చాలు. చూడండి పిండి ఎలా రావాలి, ఎప్పుడైనా సరే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది దీంతో గారెలేయడానికి ఇది పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. సో దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఏమంటే సాల్ట్ విషయంలో నేను ఏమి చెప్పలేనండి. రకర ఎంత సాల్ట్ వేసినా కానీ ఉప్పు తేడా వస్తుందండి. ఎందుకంటే అన్ని ఉప్పులు ఒక రకంగా ఉండట్లేదు, అసలు మారిపోయింది, మొత్తం అంతా మారిపోయింది.
మీ ఇంట్లో కూడా అనుకుంటున్నారు కదా ఈ టేస్ట్ ఎందుకు రావట్లేదని. ఎందుకు రావట్లేదంటే కూరల్లోనే దమ్ము లేదు. ఇక మనం మీరు ఎంత చేసినా ప్రయోజనం లేదు. చక్కగా ఏంటంటే ఇడ్లీ ప్లేట్ లాంటివి తీసుకొని చక్కగా దాంట్లో నెయ్యి రాసుకోండి. చూడండి అలాగా. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఎంతవరకు వేసుకోవాలా, మరి హెవీగా వేసుకోవద్దండి. ఇంకా చెప్పాలంటే దీని కింద ఏంటంటే క్లాత్ పెట్టి వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. లేదంటే ఒక ఇస్తరాకులు ఉంటాయి కదా, ఇస్తరాకు లైట్గా కట్ చేసి వేసినా బాగుంటుంది. అరిటాకు పెట్టి వేసినా ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ అంతా పని ఎందుకని నేను మామూలుగా చూపిస్తున్నానండి, సింపుల్గా అయిపోవాలని చూపిస్తున్నానండి. టేస్ట్ ఏమాత్రం తేడా రాదు. చూడండి ఇడ్లీ ప్లేట్లు కూడా మీరు ఏం చేస్తారు అంటే కనుక జర్మసిలేరు వాడద్దు, స్టీల్యే వాడండి. అట్లాగే నేను ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా మీకు, ఒకేసారి రెండు రకాల ఇడ్లీ చూపిస్తున్నా. ఏం చేస్తాను ఇప్పుడు, రాగి పిండి వేసానండి. ఒక ప్లేటు రాగి ఇడ్లీ వేద్దాం అంటే ఈ మిక్సీ వేసిన మినప్పిండిలోనే కొద్దిగా రాగి పిండి కలిపారనుకోండి అద్భుతంగా ఉంటుంది. అదొక రకమైన టేస్ట్. అందుకని ఏంటంటే రెండు ప్లేట్లు మామూలుగా వేసాను ఆవిరి కుడుములు. ఒక దాంట్లో ఏంటంటే రెండు టేబుల్ స్పూన్లు రాగి పిండి వేసేసి చక్కగా నేను ప్లేట్లో వేసానండి. మొత్తం మూడు ప్లేట్లు వచ్చినాయండి. ఇద్దరు ముగ్గురు అద్భుతంగా వస్తాయండి. ఈజీగా ఆరేడు తినేస్తారండి. చూడండి చక్కగా ఏంటంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక చూసారు కదా, ఆ ప్లేట్ కూడా గమనించండి ఎలా వేయాలో. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో వాటర్ తగ్గిందా అసలు మీకు ఏమీ రాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాటరు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు. ఒక చుక్క ఎక్కువే పోయింది దాంట్లో నష్టం ఏంటి? అట్లాగే ఏంటంటే ఇంకో పద్ధతి, అంటే పూర్వకాలం పద్ధతి అనమాట. ఇడ్లీలా కాకుండా ఇలా కూడా వేస్తారనమాట. చూడండి, ఒక గిన్నెలో నీళ్లు పోసుకోండి, వాటర్ పోసుకోండి. ఇలా క్లాత్ చింపేసేసి చక్కగా ఏం చేస్తారు అంటే కనుక ఆ క్లాతే దానికి చుట్టేసేయండి. చూడండి జాగ్రత్త, క్లాత్ ఎక్కువ కింద దాకా ఉందనుకోండి మళ్ళీ ఆ మంటకి కాలుద్ది. జాగ్రత్తగా చూసుకోండి కరెక్ట్గా సరిపోయేట్టుగా. చూడండి ఆవిరి కుడుము ఇట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ గిన్నెలో నీళ్లు పోసాం కదా, నీళ్ళకి ఆ వైట్ క్లాత్ కట్టాం, కూరగొడ్డ అంటారు కదా, ఆ క్లాత్ కట్టేసేసి శుభ్రంగా మిగిలిందంతా అలా వేసాం. పెద్దగా పెద్దగా వస్తుందన్నమాట ఆవిరి కుడుము. ఇట్లా కూడా చూడండి చక్కగా సైడ్స్ అంతా కూడా పైన వేసేసేయండి. అలా వేసేసిన తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేయండి. ఈలోగా మనం చట్నీ చేసుకుందాం. చూడండి కొబ్బరి పచ్చడి అనమాట. దీంట్లోకి సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి ఏంటంటే గట్టిగా చేసుకోవద్దండి, కొద్దిగా నీళ్ళలాగా చేసుకోండి. హోటల్లో ఇస్తారు, బండి దగ్గర ఇస్తారు కదా, అట్లా ఎలా వేస్తారు, ఆ గెంటితోటి ఇలా వేసేస్తారు. ఆ మూడు ఇడ్లీకైనా సరిపోద్ది, ఎందుకంటే వాటర్ ఇష్యూగా ఉంటుంది కాబట్టి. అలా చేసుకోండి చట్నీ. ఆవిరి ఇడ్లీకి అలా ఉంటుంది. గట్టి చట్నీ వేసుకున్నారనుకోండి అంత టేస్ట్ రాదు మీకు. చట్నీ మిక్సీ వేసుకుందాం. మిక్సీ పద్ధతి కూడా చూడండి నేను డిఫరెంట్గా చూపిస్తున్నానండి. ఏమండి చట్నీ అనేది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే చట్నీ వేసేస్తారు, తాలింపు వేసేస్తున్నారు, ఇచ్చి తినేస్తున్నామండి మనం. కానీ అలా కాదు, చట్నీని కూడా కొద్దిగా ఫ్రై చేద్దాం. ఎందుకంటే ఈ ప్రతిదీ కూడా మనిషి మానవుడు అనేది ఎప్పుడు కూడా కాల్చి కాల్చటం ద్వారా ఉడికించడం ద్వారా తినటం అనేది మానవ శరీర నిర్మాణం అండి. సాధ్యమైనంత వరకు మనం పొయ్యి మీద లేకుండా తినటం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు, ఏవి ఫ్రూట్స్ ఇట్లాంటివి తప్పనించి. చూడండి చట్నీ అంతా కూడా కొబ్బరి పచ్చడి చక్కగా హ్యాపీగా చేసా. చూస్తుంటేనే అద్భుతంగా ఉంది కదా కొబ్బరి పచ్చడి.
ఈలోపు ఒక అరిటాకు కోసేద్దాం. చూడండి, చెట్లో ఇంట్లో కనుక ఒక చెట్టు వేసుకున్నామంటే అరటి చెట్టు ఖాళీ ఉన్న కరేపాకు ఒకటి, ఈ రెండు వేసుకుంటేనండి భలే ఉంటుందండి. మా కొద్దిగా ప్లేస్ ఉందండి మా ఇంటికి. అది మా ఇల్లు అంటే మా ఇల్లు కాదండి, మా అమ్మ నాన్న రూపాయి రూపాయి పోగుపెట్టి ఇచ్చెళ్ళారండి. ప్యాన్ పెట్టుకోండి, దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఇది పచ్చడి కోసం సుమండి. చూడండి, మధ్యలో ఏం చేస్తారంటే జస్ట్ అలా తీసి అలా జస్ట్ ప్రెస్ చేయండి, మీకు అర్థమైపోద్ది బాగా ఆవిరితో ఉడికిందా లేదనేది. ఇప్పుడు దాంట్లో కాగిన ఆయిల్లో తాలింపు గింజలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, నాలుగు రెండు రెండు ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేద్దాం. కొద్ది కలర్ మారనియండి. చెట్టు నుంచి కోసిన కరివేపాకు వేసేద్దాం ఫ్రెష్గా. నేనైతే కడగను కూడా కడగట్లా, ఎందుకంటే ఎప్పుడు నీళ్ళు కొడతానే ఉంటాం కదా పొద్దు నుంచి సాయం దాకా, ఇంక మళ్ళీ కడిగేది ఏముంది. ఆ చట్నీని అంతా కూడా దాంట్లో వేసేద్దాం. ఏమండి అయిపోద్ది అనుకోవద్దండి. లాస్ట్లో చక్కగా ఇంకొకసారి చక్కగా చూడండి, బాగా ఫ్రై చేసేయండి. చెప్పాను కదా గట్టిగా ఉంది కొద్దిగా, తర్వాత వాటర్ పోసుకోండి. దించిన తర్వాత కొద్దిగా వాటర్ కలుపుకోండి, పొయ్యి మీద కాదు, నీళ్ళగా ఉంటే బాగుంటుంది అనమాట. సో పొయ్యి ఆపేసేద్దాం. ఈ పక్కకు వచ్చేద్దాం. శుభ్రంగా అరిటాకును కడిగేసుకొని పెట్టుకుందాం. ఏమండి మీకు ఇది మీకు చూపించటానికి నెయ్యి అనమాట, నెయ్యి కరగబెడతాం. ఇది మీకు చూపించటానికండి. నాకు పదకొండున్నర వరకు అలా ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా నా వెయిట్ చేస్తానే ఉన్నా, కళ్ళు తిరుగుతానే ఉన్నాయి. అలా చూస్తూ ఉంటే ఆహా ఓహోలాగా అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత లస్సీ, sweet lassi అండి. దీంతోపాటు sweet lassi కానీ ప్లెయిన్ మజ్జిగ కానీ ఏదైనా బాగుంటుంది. నేనైతే కనుక sweet lassi చూపిస్తున్నానండి. sweet lassi కూడా ఏం లేదండి. ఏమంటే ఇది కూడా మాకు చూపించాలా అనుకుంటారు కదా, ఉంటారండి తెలియని వాళ్ళు. ఇప్పుడు నేనే ఉన్నాను, sweet lassi అంటే ఎట్లా అని ఒక నిమిషం ఆలోచించా. కానీ చూపించారనుకోండి ఈజీగా అర్థమైపోద్దిగా. ఆ పెరిగేసి దాంట్లో కొద్దిగా షుగర్ వేసి ఐస్ క్యూబ్స్ వేసి చక్కగా తిప్పేశారనుకోండి, ఇంకా ఉందనుకోండి ఇలా యాలక్కాయల పొడి ఉంది కదా, ఇలాచి పౌడర్, ఆ ఇలాచి పౌడర్ కూడా పైన ఇలా చల్లేశారనుకోండి అద్భుతంగా ఉంటుంది అనమాట. చూడండి చట్నీ రెడీ. తర్వాత ఆవిరి కుడుములు కూడా రెడీ. చూశారు కదా, ఆవిరి కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. మొత్తం తెచ్చి శుభ్రంగా పెట్టుకొని, మీకు కొత్తగా పెళ్ళయిందనుకోండి, చక్కగా హ్యాపీగా ఇద్దరు పెద్ద అరిటాకు వేసుకొని మొత్తం అంతా వడ్డించి, ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఒకే ఇస్తర్లో అవి ఒకటే ఒకే అరిటాకులో తింటే ఎంత మధురంగా ఉంటుందో చెప్పండి. పెళ్ళైన కొత్తలో చేయాలండి. ఆ తర్వాత ఏంటంటే ఎప్పుడైనా మ్యారేజ్ డే రోజు లేకపోతే పిల్లల పుట్టినరోజు నాడో చక్కగా పెద్ద అరిటాకు తెచ్చుకొని మొత్తం అంతా దాంట్లో పెట్టుకొని మూడు పక్కల కూర్చొని, మన హోటల్కి వెళ్ళి వేలకు వేలు ఇచ్చి తింటున్నాగా, రెండు వేలు మూడు వేలు ఇస్తే పెద్ద ప్లేట్లో మొత్తం తెచ్చి పెడితే తలా పక్క తింటున్నాగా, అదేదో ఇంట్లో తిందాం చక్కగా. దానికోసమే ఇదంతా నేను చూపిస్తున్నానండి నేను. సో మొత్తం అంతా ఫట్ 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 రెడీగా ఉంది అంతా. ఇక నేను కూర్చోవటమే ఆలస్యం. ఇలా మొత్తం అంతా సర్దుకొని చక్కగా అన్నీ మొత్తం ఒక్కోటి ఒక్కోటి పెట్టేసేసి చక్కగా మీ వారిని పిల్లల్ని కానీ ఎవరైనా పిలిచేసి కూర్చొని ఆ ఇస్తాన్ని మధ్యలో లాక్కొని ఆ చట్నీ నలుగురు ముగ్గురు కానీ ఇద్దరు కానీ దాంట్లో తింటే ఎంత మజా ఉంటుంది చెప్పండి, ఎంత బాగుంటుంది చెప్పండి. చూడండి ఇప్పుడు చక్కగా తీయటం కూడా, మరి ఇది కూడా తెలవాలి కదా. మీరు వెంటనే తీసారనుకోండి అవి రావు, ఇరిగిపోతాయి. ఒక నిమిషం ఆగండి, తీసిన తర్వాత ఒక్క నిమిషం ఆగిందనుకో, చల్లారిందనుకోండి, చక్కగా అలా పెడితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. దానికోసమే నేను ఇంతసేపు ఆగి నేను చెప్తున్నాను అనమాట. ఏమంటే వంట చూపించటమే కాదు, చేయటమే కాదు, జాగ్రత్తలు చెప్పాలి, పర్ఫెక్ట్గా వచ్చేలా చేయాలి. ఆ తర్వాత మీరు చేసిన తర్వాత అమ్మయ్య సిక్స్టీ ఫోర్ అవర్స్లో వీడియో చూస్తే నేను చేశాను అన్న తృప్తి, కనీసం మీరు కామెంట్ రూపేణా కానీ ఇంకో రూపేణా కానీ చెప్పినప్పుడు నేను ఎంత ఆనందపడతానో తెలుసా. అమ్మయ్య వచ్చిందిరా చాలరా, మీరు ఒకళ్ళిద్దరు వచ్చింది అని చెప్పారు అంటే నాకు అర్థమైపోద్ది, ఆహా పోన్లే అందరికి వచ్చేసింది చాలు. ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. నాకు ఎంత ఆనందంగా ఉంటుంది అంటేనండి, మీరు చక్కగా వంట చేసి అందరి పిల్లల్ని మీ వారిని పిలిచి భోజనం పెడితే శుభ్రంగా మళ్ళీ మళ్ళీ అడిగి తింటూ ఉంటే ఎంత ఆనందం ఉంటుంది లోపల. అది ఆడవాళ్ళకే తెలుసు, కానీ ఇప్పుడు నాకు తెలుసు. ఎందుకంటే వంట చేసినప్పుడు మీరు చేసేసి కిందకు వచ్చేసి భలే ఉందండి, ఇది రెండోసారి చేసామండి, ఐదోసారి చేసామండి, ఆరోసారి చేసామండి, బాగుందండి అని చెప్తే నాకు ఎంత ఆనందం వేస్తుంది తెలుసా. అదో మర్చిపోయా, కారపొడి, ఇంట్లో కారపొడి ఉంటుంది కదా, కారపొడి వేసుకొని మధ్యలో గుంట చేసి దాంట్లో కాసిన నెయ్యి పోసి ఆ కొబ్బరి చట్నీని, కొబ్బరి చట్నీ కొంచెం నీళ్ళగా ఉండాలండి. మరో మంచి ట్రావెల్ వీడియోతోటి.